కోర్టులో లాగుతున్నటువంటి జత నాలుగవ జత మంచి కాంపిటీషన్ అనే కాంపిటీషన్. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతి సంపాదించేటువంటి జత. వీరి యొక్క చిరునామా SSK BULLS Arshad బాషా గారు, అబ్దుల్ బాషా గారు, సాతర్ల గ్రామం, ఇటికల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి వడ్డమాన ఆంజనేయ రెడ్డి గారు, కమాండ్ తాడేపల్లి తిరుపతయ్య గారు ఎడ్ల జత కన్నా మొదటి రౌండ్ లో 3 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆ తదుపరి డ్రాలో ఐదవ జత పెద్దింటి నరేష్ గారు, ఉత్తనూరు గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు మీరు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అది నడక నడతారా లేదంటే యువతలు దట్ట కాదు మొత్తం.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని అర్షద్ బాషా గారు, అబ్దుల్ బాషా గారు జత నిమిషం 40 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రావాలా విజయంతో కేకలు చప్పట్లు రావాలా? ఆ! ఆ! ఆ!
అన్న పోటీ యజమానులందరూ కూడా ఏ గోజాములు వచ్చినాము లేట్ అవుతుంది పోటీ పెట్టని చెప్పినారు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 7 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
ఏ గోజాములు వచ్చినాము తొందర పెట్టని అని చెప్పినారు. ఇన్నిసార్లు మైకులు తీస్తే పోటీల కాడనే ఉన్నారు. మీరు వస్తారా రారా? రానట్లయితే పోటీ స్టార్ట్ చేస్తే వచ్చిన వాళ్ళ కాడికి మీకు 5 నిమిషాలు మాత్రమే టైం.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 9 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. డ్రాలో ఐదవ జత పెద్దింటి నరేష్ గారు, ఉత్తర గ్రామం, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. బాబు రెండు చేతులు ఉండదు, ఒక చేతితో మాత్రమే ఉండాలి ఈ యొక్క పాలపల్ల విభాగానికి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 21 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 16 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత SSK BULLS అర్షద్ బాషా గారు, అబ్దుల్ బాషా గారు, సాతర్ల గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి వడ్డమాల ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు గ్రామం, కబాయి నారపల్లి తిరుపతయ్య గారి ఎడ్ల జత కన్నా 10 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. రావాలా విజిల్స్, కేకలు, చప్పట్లు రావాలా? ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 22 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. డ్రాలో ఐదవ జత పెద్దింటి నరేష్ గారు, ఉత్తనూరు గ్రామం, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆలస్యం ఏరాదిగా.
ఇదే కరెంట్ బాబు, ఇదే ఇటునే కరెంట్ దాని దగ్గర ఏం చూస్తారు?
బాబు, ఈ వేళ నిర్వహించినటువంటి యొక్క 6 ఆరు పళ్ళ విభాగానికి దయచేసి మీ ఎడ్ల జతకు కోర్టు లోపల నీళ్లు పోస్తున్నారు. కోర్టు అవతల మాత్రమే నీళ్లు పోయాలా, సహకరించాలి.
రావాలి పొట్టేలు యజమానులు. ఒకరికి ఒకరి పేరు చెప్తాను, కోర్టులోకి ఫోటోలు తీసుకుని రావాలి.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 18 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత. ఎస్.